హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra 2 episode 128. సానుకూల ఆలోచనల అద్భుత ఫలితాలు. మీ యొక్క సానుకూల ఆలోచన పరిధి ఎంతవరకు పొడిగిస్తే అంతవరకు మీ జీవితంలో మీరు పాజిటివ్ని మాత్రమే చూడగలరు. ఇప్పటి వరకు మీరు నివసిస్తున్న సమాజం ద్వారా మీరు పొందింది ఏమీ లేదు. ఎందుకంటే వారి యొక్క ఆలోచనల ప్రభావం మాత్రమే మీ ఆలోచనలుగా స్వీకరించి వాటికి అనుగుణంగానే మీరు జీవితాన్ని జీవించడం జరుగుతుంది. మీ ఆలోచనలు ఒక ఉన్నతత్వం వైపు దృష్టి సరించినప్పుడు మీరు పొందే అద్భుతం ఫలితాలను అందుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కేవలం మీ జీవితం నలుగురు మెచ్చే విధంగా, అందరూ మిమ్మల్ని గుర్తించే విధంగా మంచి పేరు సంపాదించుకోవడం కాదు. ఖచ్చితంగా డబ్బు, సంపద, ఐశ్వర్యం ఎప్పుడూ మీతో ఉండేట్టుగా తీర్చిదిద్దుకోవడం. ఎందరో పేరు తెచ్చుకున్న వాళ్ళు వారి వారి జీవితాల్లో ఎన్నో ఆర్థిక దుర్భర పరిస్థితులను చూడవలసిన వచ్చింది. కావున పై విషయాన్ని గమనించగలరు. డబ్బు ఒక్కసారి రావడం మొదలయ్యింది అంటే నిరంతరాయంగా దాని అనుభవాన్ని మీరు రుచి చూడగలరు. డబ్బు మాత్రమే మీ జీవితంలో మొట్టమొదటి సోపానం. వీలైనంతగా దాని వైపు మాత్రమే మీరు దృష్టి పెట్టండి. సంపద లేదా ఐశ్వర్యం వైపు మీరు దృష్టి పెట్టిన మీకు తెలియకుండానే డబ్బు దగ్గరికి చేరుతుంది. ఇతరత్ర వ్యాపకాలతో కాలక్షేపం చేయకుండా తదేకంగా కొన్ని రోజుల వైపు వాటిపై దృష్టి పెట్టండి. త్వరలోనే మీ సానుకూల ఆలోచనల అద్భుత ఫలితాలు మీరు పొందవచ్చు. మీరు ఎక్కడ అక్కడ ఇక్కడ ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా కేవలం డబ్బు సంపద మీదే దృష్టి ఉండాలి. పేరు తెచ్చుకున్న వాళ్ళు ఎందరో మళ్ళీ కిందికి వచ్చారు. కానీ డబ్బు మీరు ఎప్పటికీ నీ దగ్గరే ఉండేటట్టు చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు డబ్బు మీద ఆశ పెట్టుకుంటావో, డబ్బు సంపాదించాలని కోరిక పెట్టుకుంటావో, అప్పుడు డబ్బు ఎప్పుడు నీతోనే ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నువ్వు డబ్బు మాత్రం ఖాళీ ఉండకూడదు. అలా ఉన్నప్పుడు కేవలం ఎవరు ఏమి అన్నా సరే నీ గురించి పట్టించుకోకుండా కేవలం డబ్బు మీద మాత్రమే ఉండాలి. మీ ఆలోచన ఎలా ఉండాలి అంటే అందరిలా కాకుండా కొంచెం మీ భిన్నంగా ఉండాలి.
అప్పుడే మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మీ జీవితంలో మీరు పాజిటివిటీ మాత్రమే చూడగలరు. ఎప్పుడైతే మీరు నీ మనసులో నెగిటివిటీ ఉంటుందో, ఎప్పుడైతే మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ ఇలాంటి నెగిటివిటీ పిచ్చి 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 నమ్మకాలు, అలాగే ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు నెగిటివిటీ ఇది పోవాలి అంటే మీరు పాజిటివ్ని మీరు అలవాటు చేసుకోవాలి. చేసుకోవాలి అంటే అన్నది 10 సార్లు అనుకుంటూ పోవాలి. పాజిటివిటీ ఎన్నిసార్లు అంటావో నెగిటివిటీ అన్నిసార్లు పోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంతవరకు విన్న మీరు ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా thank you so much.